మేడం, ఏంటి మేడం అసలు ఇంత హడావిడి అంటే ఫస్ట్ ఆవిర్భావ దినోత్సవం గెలిచిన తర్వాత ఇంత గ్రాండ్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా ఉండబోతుంది మేడం రేపు పొద్దున్న? ఇంకా ఇప్పటికీ ఇలా రచ్చలేపేస్తున్నారు, ఇంకా రేపు పొద్దున్న అసలు ఏ స్థాయిలో ఉంటుంది మేడం?
మీరు సభ పేరు వినే ఉంటారు, జన జయ కేతనం.
ఓకే.
సో ఇదేంటంటే ప్రజల తాలూకా విజయాన్ని, జన సైనికులు వీర మహిళల తాలూకా విజయాన్ని ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. 100% స్ట్రైక్ రేట్తో, ప్రజాభిమానంతో, నికార్సైన నాయకుడు పవన్ కళ్యాణ్ రా అని ప్రజలందరూ అనేటట్టుగా ఈరోజు అసెంబ్లీలోకి అడుగుపెట్టాం. ఆయనతో కలిసి ఆలోచించేది ప్రతిదీ ప్రజల కోసం, చేసే ప్రతి పని ప్రజల కోసం. గ్రామీణాభివృద్ధి శాఖ ఎందుకు తీసుకున్నారు సార్ అంటే, రూరల్ డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనది. గ్రామాలు అభివృద్ధి చెంది పండగ వాతావరణం గ్రామాల్లో వచ్చినప్పుడే ప్రజలందరూ కూడా ఈరోజు ఆనందంగా ఉంటారు. వలసలు, అర్బనైజేషను ఇవన్నీ ఉంటాయి, కానీ పల్లెలు బాగు పాడైపోకూడదు. ఆంధ్ర రాష్ట్రానికి వెన్నెముకే అవి. రైతు బాగుపడాలి అని చెప్పి ఖచ్చితంగా ఆయన చూపించే చొరవ, ఆయన ఆలోచించే విధానం, ప్రజల కోసం ఈరోజు ఆయన చేస్తున్న ప్రతి పని, రైతులకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎంత సీమ్లెస్గా మనోహర్ గారి ఆధ్వర్యంలో చేశారంటే అది ఖచ్చితంగా జనసేన పార్టీకి పెద్ద కితాబు ఈరోజు రైతులందరూ ఇస్తున్నారు. ఎవ్వరూ ఇంత బాగా చేయలేదండి. 24 గంటల్లో మాకు డబ్బులు పడిపోయి మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. పిల్లల్ని పండగకి పిలిచి బట్టలు పెట్టుకొని ఆనందంగా హేలో ఉన్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో 6 నెలలకైనా వస్తాయో రావో తెలియదు. వెళ్ళిన బియ్యం కూడా మాయిశ్చర్ కంటెంట్ సరిగ్గా ఇవ్వలేదు. ఇవన్నీ బాధలతో మేము ఉంటే ఖచ్చితంగా మాకు ఒక నీడనిచ్చారు. ఈరోజు మళ్ళీ ఆనందంతో పంట ఈరోజు మళ్ళీ నాటుకునేటట్టు మాకు చేయూతనిస్తున్నారు అని ప్రతి ఒక్కరు, రైతేంటి ప్రతి వర్గం వాళ్ళు కూడా ఈరోజు ఆనందంలో ఉన్నారు. ఖచ్చితంగా వేసే ప్రతి అడుగు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని, పేద ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని, తలసరి ఆదాయం ప్రతి పేదవాడికి పెరగాలి. ప్రతి పేదవాడు కూడా ఈరోజు నేను వైట్ కార్డ్ హోల్డర్ని కాదు, ఆర్థికంగా రాష్ట్రం అభివృద్ధి చెందింది, నేను అభివృద్ధి చెందాను అనే దిశగా కొంతమంది అభివృద్ధి చెందడం కాదు, ప్రతి ఒక్కళ్ళు పారిశ్రామికవేత్తలుగా తయారవ్వాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా నికార్సైన ఆదాయంతో నెలకి నేను ఖచ్చితంగా ఇంత ఆదాయాన్ని సంపాదించగలను అన్న ఒక వ్యూహంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వెళ్తున్నది. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషిస్తున్నారు. వీటన్నిటిని జోడించుకొని జరుగుతున్న విజయోత్సవ సభ ఇది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి సందేశం వినడానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా భారతదేశం యావత్తు నుంచి ఈరోజు చాలామంది జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు తరలి వస్తున్నారు. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు నాదెండ్ల మనోహర్ గారి పర్యవేక్షణ ప్రతి ఒక్కళ్ళం కూడా పనిచేయడం జరుగుతున్నది.
ఖచ్చితంగా రేపైతే నభూతో నభవిష్యతి అనేటట్టుగా ఈ సభ ఉండబోతున్నది. ప్రపంచంలోనే చరిత్రలోనే తిరగరాసేటట్టు సభ ఉండబోతున్నాను అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అసలు.
మేడం, అంటే ఇక్కడ చూస్తే ఇక్కడ ఉన్న ప్లేస్ కూడా రేపు వచ్చే జనానికి సరిపోదేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొంత చిన్న ప్లేసే అనిపిస్తుంది మేడం, అవునా కదంటారు?
అది ఖచ్చితంగా నిజం. కానీ పిఠాపురంలో జరగాలి, ఈ ప్రాంతంలో జరగాలి అని పవన్ కళ్యాణ్ గారు ఆశించారు. ఈరోజు ఎవరినైనా అడిగితే మీరు అసలు ఎప్పుడు బయలుదేరుతున్నారు, ఎన్ని గంటలకు వస్తే సభలోకి వెళ్తున్నారంటే, మేము చుట్టుపక్కల ఉన్నా పర్లేదు కానీ మేము వస్తాం, రేపు పొద్దున్న మీరు చూడండి హైవేలు జామ్ అయిపోతాయి, ఈ చుట్టుపక్కల రోడ్లన్నీ జామ్ అయిపోతాయి, ప్రజలతో కిక్కిరిసిపోతాయి మొత్తం అంతా కూడా.
ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ర్యాలీ అప్పుడు కానీ, లేదంటే ఆయన సభలకు కానీ, ముఖ్యంగా ఆయన నామినేషన్ అప్పుడు చూసాం మేడం. మళ్ళీ గెలిచిన తర్వాత 9వ నెలకి ఇప్పుడు మళ్ళీ జన సునామీ రాబోతుంది అంటారు కదా.
ఖచ్చితంగా జనసునామీ రాబోతున్నది. నేను అనుకోవడం ఈ సభా ప్రాంగణమే సగం పిఠాపురం ప్రజలతోనే నిండిపోతుంది.
సరిపోతుంది.
మిగిలిన నియోజకవర్గ ప్రజలందరూ వస్తారు, పిఠాపురం వాళ్ళు కూడా వాళ్ళని అకామిడేట్ చేసుకుంటారు. మా నియోజకవర్గం నుంచి అయితే, మా పార్లమెంటరీ నుంచి ముఖ్యంగా నన్ను విజయనగరం పార్లమెంటరీ సమన్వయకర్తగా వేశారు ఈ సభ కోసం. మేమందరం ఒక 1000 కార్లు ర్యాలీలో వస్తున్నాం. నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళతో కలిసి వచ్చి మళ్ళీ సభా ప్రాంగణానికి వస్తాను నేను. అలాగే మిగిలిన ఎమ్మెల్యేలు కూడా అలాగే మా విజయోత్సవాన్ని మేము ప్రజలతో కలిపి చేసుకునే విధంగా వస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రతి ఒక్కళ్ళు ఈరోజు తరలి వస్తున్నారు. నిజంగానే మీరు చెప్తున్నది నిజం, కానీ మేము వస్తాం, వచ్చి ఈ సభని ఇంకా విజయవంతం చేస్తామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఇక్కడికి వస్తున్నామా, విఐపి సెక్షన్లో కూర్చుంటున్నామా, వివిఐపి సెక్షన్లో కూర్చున్నామా, అది ఎవరికి అసలు ఆలోచన లేదు. అందరూ తరలి వస్తున్నారు. ఖచ్చితంగా పవన్ అన్న మేము నీకున్నాం, నువ్వే నికార్సైన నాయకుడివి అని చెప్పే ధోరణిలో ఇప్పుడు అందరూ కూడా రావడం జరుగుతున్నది. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, చాలా మంది జన సైనికులు వీర మహిళల విజయం ఇది. పార్టీ కోసం 2014 నుంచి పనిచేసిన ప్రతి ఒక్క జన సైనికుడిని ఇన్వైట్ చేయండి, ప్రతి ఒక్కళ్ళని గౌరవించుకుందాం అని చెప్పారు. ఆ దిశగానే మేము అందరం కూడా అడుగులేస్తున్నాం.
ఇక్కడ రేపు పొద్దున స్పీచ్ మీద నిజం మీరు అన్నట్టు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మేడం. నేషనల్ మీడియాతో సహా పవన్ కళ్యాణ్ గారు జాతీయ రాజకీయాలపై వైపు కానీ, తమిళనాడు రాజకీయాల గురించి కానీ, సనాతన ధర్మం వైపు కానీ, అంటే ఎక్స్పెక్టేషన్స్ జనాల కన్నా కూడా ఆయన స్పీచ్ మీద కూడా ఇంకా పెరిగిపోయినాయి. ఏమన్నా హింట్ ఇవ్వగలుగుతారా మేడం, దేని గురించి రేపు పొద్దున్న చెప్పబోతున్నారని?
ఆయన నేను అనుకోవడం అయితే జనసేన పార్టీ గురించి, ఆవిర్భావం నుంచి మేము అందరం పడ్డ కష్టం గురించి, జన సైనికులు ఆయనకు ఎలా తోడుగా ఉన్నారు దాని గురించే మాట్లాడతారు ఆయన. రాజకీయంగా ఆయన చాలా విషయాల మీద పోరాడుతున్నారు. ఈరోజు చాలా చోట్ల మద్దతు ఇస్తున్నారు. వీళ్ళు ఎక్కడైతే మద్దతు ఇస్తే ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరుగుతుందో అక్కడ మద్దతు ఇస్తున్నారు ఆయన. ఆ విషయాలు మాట్లాడతారని నేను అనుకోవట్లేదు, కానీ నేను అనుకునేదైతే ఆయన కరెక్ట్ అయిన సందేశం జన సైనికులకి వీర మహిళలకి ఇవ్వడానికి ఈరోజు రెడీ అవుతున్నారు. దానికోసమే మేము అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందర చెప్పారు, వ్యూహాన్ని నాది, కార్యాచరణ మీది. దానికి తగ్గట్టుగానే మేము ఉన్నాం. ఆయన ఏం చెప్తే అది మా శిరోధారం, ఖచ్చితంగా దాని మీద పనిచేస్తాం. ఈ రోజు ఆయన మా అందరికీ చెప్తున్నది ప్రజల కోసం పనిచేయండి.
లేకపోతే మార్చి అయిపోయి సభ అయిపోయిన తర్వాత ఏప్రిల్ నుంచి జనసేన పార్టీకి సంబంధించి సంస్థాగతంగా కొంతవరకు కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఇంకా పూర్తి స్థాయిలో లేదు, దాని మీద దృష్టి పెట్టబోతున్నారు. కంప్లీట్ గా నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేపాటికి ఇంకా బలంగా జనసేన పార్టీ ఇంకా ఇంకా బలమైనటువంటి వ్యూహాలతో వెళ్ళబోతుంది అని కూడా అనిపిస్తుంది. అంటే ఇంకా కంప్లీట్ గా వైసీపీకి కూడా ఈ సభతో సమాధి కట్టబోతున్నారని కూడా అనిపిస్తుంది మేడం, ఏమంటారు?
ఇంకా మీరు వైసీపీ గురించి ఏం మాట్లాడుతున్నారు సార్? అది హాస్యాస్పదం. వైసీపీ నాయకులు వదిలేస్తున్నారు ఆ పార్టీని. ఎందుకంటే ఒక మనిషి ఒక పార్టీని నడిపించాలంటే చాలా కార్యదీక్ష ఉండాలి. ఆ కార్యదీక్ష ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అంటే ఈరోజు ప్రజలందరూ ఇష్టపడడానికి, నాయకులందరూ ఇష్టపడడానికి అది కారణం. మనకి ఏది వస్తే నోటికొస్తే అది మాట్లాడిస్తే నాయకులకి ఏం చేయాలో దిక్కుతోచదు అసలు. అర్థమవుతున్నది కదండి సార్. నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితమైన ప్రణాళికతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్నది. నువ్వు నిజంగా నీకు ప్రతిపక్ష హోదా కావాలంటే వచ్చి అసెంబ్లీలో కూర్చొని ప్రజల కోసం మాట్లాడు, ప్రజలు హర్షించే విధంగా మాట్లాడు. నీ వ్యక్తిగతం గురించి ఎప్పుడు మాట్లాడతావు? నీ వ్యక్తిగత అభివృద్ధి కోసం ఎప్పుడు మాట్లాడతావు? పోయినసారి అలాగే చేశాడండి ఆయన, మీకు గుర్తుందా లేదో, 2019 ముందర ఎప్పుడూ అసెంబ్లీకి రాలేదు, పాదయాత్ర నిలిపాడు, అడ్డగోలు అన్ని వాగ్దానాలు చేసేసాడు ప్రజలకి, అధికారంలోకి వచ్చాడు, ప్రజలు నమ్మేశారు. ఇంకొకసారి నమ్ముతారంటారా? ఖచ్చితంగా నమ్మే అవకాశం లేదు, ఆస్కారం లేదు. మన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం పాటుపడాలి. ఆయన ఎన్ని గోకులాలు ఇస్తున్నారండి ఈరోజు పాడి పరిశ్రమ కోసం, ఎంత చేయూతనిస్తున్నారు. ఫార్మ్ పాండ్స్ అంటున్నారు, ఫిష్ పాండ్స్ అంటున్నారు, సోక్ పిట్స్ అంటున్నారు, కమ్యూనిటీ సోక్ పిట్స్ అంటున్నారు. నీట్గా ఉండాలి, litter free, garbage free, clean villages. ఎవడైనా మాట్లాడాడండి అసలు? ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం అవుతూ జలజీవన్ మిషన్ అంతా నాశనం చేసేసారు, మళ్ళీ దాన్ని గాడిలోకి పెట్టారు. 2028 కల్లా ప్రతి ఇంటికి కుళాయిలో మంచినీరు వచ్చేటట్టుగా నేను చేస్తానని చెప్పి నికార్సైన నాయకుడు ఆయన. ఈరోజు మేము ప్రజల ముందుకు వెళ్తున్నామంటే ఖచ్చితంగా ప్రజలు ఈరోజు ఏమంటున్నారంటే అన్నీ జరుగుతున్నాయమ్మా, 1-2 రోజులు తేడా అవుతాయి కానీ ఖచ్చితంగా జరిగి తీరుతాయన్న నమ్మకం మాకుందని ఈరోజు ప్రజలు చెప్తున్నారు. కాబట్టి అలాంటి నాయకులు కావాలని ఆంధ్ర రాష్ట్రం కోరుకుంటున్నది, ప్రజలు కోరుకుంటున్నారు. ఆ విజయోత్సవంతో ఈరోజు అన్ని విజయోత్సవాలు కలిపిందండి ఇది. ప్రజలు అఖండ మెజారిటీ ఇచ్చారు, 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు, ప్రతి ఒక్కళ్ళని ఎంతెంత మెజారిటీలతో గెలిపించారు. మా నియోజకవర్గంలో ఒక మహిళగా నేను నించుంటే తొలి మహిళా ఎమ్మెల్యేగా నేను వచ్చాను.
తొలి సీటు నాది డిక్లేర్ చేసి నాకు అరుదైన గౌరవాన్ని ఇచ్చారు ఆయన. 40,000 మెజారిటీతో నన్ను గెలిపించారు ప్రజలు. ఈరోజు మహిళలందరూ నా దగ్గరకు వస్తారు, వాళ్ళు ఒకటే అంటారు, అమ్మ అర్జీలు పెట్టుకుంటే తీరుతాయన్న నమ్మకం మాకుంది, మా సమస్యల పరిష్కారానికి మీరున్న పార్టీ కానీ మీరు కానీ మా కోసం పాటుపడతారన్న నమ్మకం మాకుందని ఈరోజు ప్రజలందరూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు, మా వైపు చూస్తున్నారు.
అంటే మీరు మీ నియోజకవర్గంలో కూడా చెప్పాలంటే మీరు కూడా ఒక యుద్ధం చేశారు. 2019 ఎలక్షన్స్ తర్వాత వైసీపీ మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలని, మిమ్మల్ని మానసికంగా ఎన్నో మాటలు అనిపించి, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎన్ని చేసినా కానీ ఆ తర్వాత మీకు వచ్చినటువంటి మెజారిటీ సమాధానం చెప్పింది. మీకు మీరు ఇప్పుడు అసెంబ్లీలోకి అడుగు పెట్టడం ఎలా ఫీల్ అయ్యారు మేడం?
అవును,
అంటే ఇన్ని సంవత్సరాలు నిజంగా అసలు మీరు ఒక మంచి గ్రాడ్యుయేట్గా ఉండి ఒక మంచి కంపెనీ పెట్టుకుని దాంట్లో ఉండి అక్కడ వరకు బాగానే ఉంది, ఈ మాటలు అనిపించుకుని తర్వాత మళ్ళీ విజయం వచ్చిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు మేడం?
వాళ్ళు సోషల్ మీడియాలో ట్రాలింగ్ చేయడం వాళ్ళకి అవసరం, అది వాళ్ళకి వెనతో పెట్టిన విద్య.
వెన్నతో పెట్టి.
ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు, ఇంకా నన్ను ట్రాల్ చేస్తున్నారు. కానీ నేను ఒక నిబద్ధతతో ముందుకెళ్తున్నాను. నేను చేసిన వాగ్దానం ప్రకారం యువతకు ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఉపాధి అవకాశాలు, ఇండస్ట్రీస్ రావాలి. అలాగే నిన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి నియోజకవర్గానికి 1000 మంది ఎస్హెచ్జి గ్రూప్స్లోంచి తీసుకొని వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా ప్రతి ఒక్కళ్ళు బాధ్యతతో తీర్చిదిద్దాలని. నేను దానికి ఆల్రెడీ ప్రణాళిక వేసుకున్నాను. అటు మత్స్యకారులు ఏంటి, ఇటు యాదవులు ఏంటి, అలాగే వివిధ వ్యాపారాలు చేసేవాళ్ళు ఏంటి, రైతుని అనుసంధానం చేస్తూ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేటట్టు ఈ ప్రణాళిక అంతా కార్యరూపం దాల్చడానికి కొంత టైం పడుతుంది. మీరు 5 ఏళ్ళు గాలి కొలిసారు ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని. ఆ తర్వాత ఏమో అప్పుల పాలు చేశారు, ఆర్థికంగా చాలా బాధపడుతున్నాం, ప్రతిదీ కేంద్రం దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి వస్తున్నది. కానీ తీసుకొస్తున్నాం. ఈరోజు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉంటే కానీ మనం ముందుకెళ్ళాలి. ఎవరు ఇన్వెస్ట్మెంట్కి వస్తారు? ఉన్న వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కొంత టైం పడుతుంది, వాళ్ళని మళ్ళీ గాడిలో పెట్టి వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి. అందుకని డ్వాక్రా గ్రూప్స్ అందరినీ కూడా ఈరోజు మనం ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. టెక్స్టైల్ పార్క్స్ కానీ, అలాగే పెరటికోళ్ళ పెంపకం కానీ, పాడి పరిశ్రమ కానీ, ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్తున్నాం.
అవును మేడం, ఇందాక కూడా మీరు ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు కూడా అక్కడ ఒక సంబంధించి ఏదో కంపెనీ కోసం మాట్లాడుతున్నట్టుగానే ఉంది వింటుంటే.
అవును, అవునండి. మాకు ఒక బ్యూటిఫుల్ మార్కెట్ యార్డ్ ఉందండి.
అంటే
ఆ మార్కెట్ యార్డ్, ఫుడ్ ప్రాసెసింగ్ రెండు కలిపి పక్క పక్కనే పెట్టుకుంటే మనకి వస్తున్న ఎయిర్పోర్ట్ను ఉపయోగించుకొని మన ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా తీసుకెళ్తే ఈ రోజు రూపాయి సంపాదించుకున్నవాడు 10 రూపాయలు సంపాదించుకుంటాడు, 100 రూపాయలు సంపాదించుకుంటాడు. అంటే మన చేయూతనివ్వాలి సార్. ఒక మంచి చేంజ్ రావడానికి ఒక జనరేషన్ పడుతుందండి. అదే చెడు జరగడానికి చాలా తక్కువ కాలం అని మన గవర్నమెంటే రిప్రూవ్ చేసింది. గత ప్రభుత్వ హయాంలో ఆయన చేసిన 5 ఏళ్ల ధ్వంసం మన రాష్ట్రాన్ని ఒక 60 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయింది. దాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి, దాన్ని ముందుకు తీసుకురావాలి. ఖచ్చితంగా నేను ఒకటే అడిగాను, Visakhapatnam to Bhogapuram IT hub develop అవుతుంది, హైదరాబాద్కి బాబులా తయారు చేస్తాం, దానికి కంకణం కట్టుకున్నాం.
ఇప్పటికీ అదే మాట మీద ఉన్నారా మేడం? అంటే చాలా మంది ఇప్పటికీ కొంతమంది మీరు ట్రోల్స్ చేస్తున్నారు అన్నారు, నిజంగానే చేస్తున్నారు.
చేస్తున్నారు, నేను చూస్తున్నాను.
అంటే మీరు ఇంకా దాని మీద వర్క్ కంప్లీట్ గా చేస్తున్నట్టు నాకు ఇప్పుడు కూడా అనిపించింది. ఇక్కడికి వచ్చి మీటింగ్ లో ఏర్పాట్లు చూసుకోవడమే కాక ఇంకా మీరు టైం ఒక నిమిషం దొరికినా ఏదో కంపెనీతో మాట్లాడుతున్నారు. 100% ఈ 5 ఏళ్లలో అది పాసిబుల్ అవుతుంది అంటారు మేడం?
సార్, నేను ఆ రోజు ఇంటర్వ్యూలోనే చాలా కాన్ఫిడెంట్గా చెప్పాను, నేను చేస్తానండి, చేసి తీరుతానండి. It's only time, ఖచ్చితంగా చేసి తీరుతాం. కావాలంటే నా సొంత స్థలాల్లోనైనా IT కంపెనీలు పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. ఈరోజు అక్కడ నేను ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాను సార్. నిన్న మహిళా సాధికారత గురించి అసెంబ్లీ మాట్లాడినప్పుడు కూడా స్పీకర్ గారు పర్మిషన్ తీసుకొని నేను మాట్లాడాను సార్. 30 ఏళ్ల కిందట ఒక ఎకనామికల్లీ సోషల్లీ వెనకబడిన ప్రాంతానికి నేను అక్కడికి వెళ్ళిన దాన్ని మహిళా సాధికారత సాధించడానికి నేను అది సాధించానని నేను గర్వంగా చెప్తున్నాను. ఈరోజు మహిళలు అక్కడ చదువుకుంటున్నారు, ఇంజనీరింగ్ చదువుకుంటున్నారు, ఎంసీఏ చేస్తున్నారు, ఎంబీఏ చేస్తున్నారు. దానికి అనుగుణంగా నేను పెట్టాను తప్పించి అక్కడ ప్రజల మీద డబ్బు సంపాదించాలని, అధికారం చలాయించాలని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నేను అదే ప్రజలకు చెప్పాను, ప్రజలు అది నమ్మారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను పనిచేస్తాను. దానికి నాకు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చాలా అవసరమని నేను నమ్మాను. అతనితోనే ఆఖరి ఊపిరి దాకా నా ప్రయాణం ఆయన నాయకత్వంలో, ఆయన ఆజ్ఞ ప్రకారం ఖచ్చితంగా నియోజకవర్గం అభివృద్ధి చేస్తాను. అమ్మ మీకేం కావాలని నన్ను అడుగుతున్నారు. నేను ఒకటే చెప్పాను, మా నియోజకవర్గానికి ఈరోజు తాగునీటి సమస్య ఉందండి, మిగిలినవన్నీ నేను చూసుకుంటాను, నాకు ప్రాబ్లం లేదు, అది కావాలి. ఏంటేం చేద్దాం అనుకున్నారు. ఫస్ట్ విజన్ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఇచ్చింది నేనే ఆయనకి. ఎందుకంటే నేను ఎలక్షన్ల ముందరే అది తయారు చేసుకున్నాను. నేను గెలిచినా ఓడినా కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ప్రకారం కొన్ని కీ ఇనిషియేటివ్స్తో అన్ని వర్గాల ప్రజలకి అక్కడ ఉండేటట్టు వలసలు ఆగాలి. ఎందుకంటే ఈ రోజు నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి, ముఖ్యంగా విజయనగరం జిల్లా నుంచి మీరు తీసుకుంటే ఏ హోటళ్ళలో చూసినా మా వాళ్ళే చాలా కష్టాలు పడుతున్నారు. ఈరోజు దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి బతుకు భారం అయిపోయి ఆస్తులన్నీ అక్కడ అవేమో అన్యాక్రాంతం అయిపోయి మన గత ప్రభుత్వంలో ఎన్ని ఎంక్రోచ్మెంట్స్ అండి. వచ్చి అమ్మ మేము అక్కడ ఉన్నాం, బతుకు కోసం వెళ్ళాం, వచ్చాక మా భూమి ఎవడో ఆక్యుపై చేసాడమ్మా. ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ ఖచ్చితంగా ప్రజల కోసమే నేను పనిచేస్తాను. నేను సర్వీస్ చేయడానికి వచ్చాను. ప్రజల్లో ఆ నమ్మకం ఉన్నది, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయనని మరొకసారి చెప్తున్నాను.
Thank you, thank you madam, all the best.